హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి ఇది మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఈ నెక్లెస్ సెట్ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబరు సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నాకు వాట్సాప్లో సెండ్ చేయాలండి. చేసిన వాళ్ళకి వీక్లో గివ్ వే అనేది ఉంటుంది. మండే రోజు వీక్ గివ్ వే తీస్తాము. అందులో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మేడం, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చూసేద్దాం. Pure పంచలోహం అండి. ఈరోజు అయితే మంచి ఆఫర్తో వచ్చాను. అదేంటంటే ఎప్పుడైనా టూ బై చేస్తే ఫ్రీ షిప్పింగ్ అని చెప్తున్నాను. ఈరోజు వచ్చేసరికి సింగిల్ పీస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసేద్దాం మోడల్ వచ్చేసరికి. చూడండి, లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. ప్రతిమ మధ్యలో ఇట్లా అమ్మవారు కూర్చున్నట్టుగా ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లా లతల డిజైన్ అనేది ఉంటుందండి. గ్రీను రూబీ కాంబినేషను వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ పీస్ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో కొట్టి మాకు వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి కూడా విడిగా సపరేట్గా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఓన్లీ రూబీ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, అసలు గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఎంత బాగుందో డిజైన్ అయితే. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లతల డిజైన్ అనేది ఉంటుంది. మధ్యలో అమ్మవారు ప్రతిమ అయితే రూపం అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి కటింగ్ ఇలా ఉంటుంది. లతల డిజైన్ అనేది ఉంటుందండి. యాస్టీజ్ మోడల్ వచ్చేసరికి ఇలానే ఉంటుంది. సైజులు కూడా అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సింగిల్ పీస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అండి, ఓన్లీ వైట్ కాంబినేషన్లోనే ఉందండి. సైజు వచ్చేసరికి 12 కానీ 13 కానీ ఉంటుందండి. సైజు పెద్ద సైజు అయితే లేదు, ఇది ఒక సైజే ఉందండి. ఇది ఒక్కటే సింగిల్ పీస్ కూడా ఉంది. వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
నెక్స్ట్ అండి, ముత్యంలో అసలు మంచి మోడల్ అండి. గోల్డ్ అంటే నమ్మొచ్చు అలా ఉందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. Pure పంచలోహం అండి. డైలీ యూజ్ చేసినా కానీ మీకు అసలు ఎటువంటి రిమార్క్ ఉండదు. ఇంకా మీరు డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ కాంబినేషన్ అయితే ఇంకా గోల్డ్ అయితే గోల్డ్ లాగా ఉంటుందండి. సేమ్ యాస్టీజు మంచి మోడల్ పెరలండి. ముత్యము సైజు వచ్చేసరికి పెద్ద సైజ్ అండి. జెంట్స్కైనా లేదా లేడీస్కైనా కానీ సరిపోతుంది. సైజ్ వచ్చేసరికి 18 కానీ 20 కానీ ఉంటుందండి సైజ్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీగా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది ఫ్రీ షిప్పింగ్లో. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యంలోనే ఇదొక కాంబినేషన్ ఉందండి. వేరియేషన్ ఇలా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి డిజైన్ ఇలా ఉంటుందండి. కటింగ్ అనేది లైన్స్ ఉంటుంది. అందులోనే ఇదొక మోడల్ ఉందండి. ఇట్లా లైన్స్ అనేది ఉంటుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 310 అండి. 310 రూపీస్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఫ్రీ సింగిల్ పీస్ అయినా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. నెక్స్ట్ అండి, సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. 310 పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పగడంలో బాగా పెద్ద సైజ్ అండి. చూసుకోవచ్చు. 20-21 సైజ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి, పెద్ద సైజు కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. వీటిల్లో కూడా సైజులు ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయండి, చూద్దాము. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పగడంలోనే ఇదొక కాంబినేషన్ అండి. ఇట్లా రౌండ్గా వస్తుంది. డిజైన్ అనే లైన్స్ అనేది ఇలా ఉంటుంది. ఇదొక మోడల్ అండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. లైన్స్ ఇలా ఉంటుందండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 310 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, 310 పడుతుంది. సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా నీలం రంగులో ఉంటుంది, బ్లూ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, సైడ్ వచ్చేసరికి లైన్స్ ఇలా ఉంటాయి. అసలు చూడొచ్చండి. డైలీ యూజ్ చేసేకండి గోల్డ్, ఇంకా గోల్డ్ లుక్ అయితే పెరుగుతుంది. Pure పంచలోహం అండి. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 310 అండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఎగ్ ప్యాటర్న్లోనే ఉంటుంది, నీలం కలర్లో ఉంటుందండి. బ్లూ కాంబినేషన్ అయితే ఉంటుంది, సైడ్ డిజైన్ ఉంటుంది. జస్ట్ 280 అండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్లో ఇట్లా స్టార్ డిజైన్ అయితే ఉంటుందండి. డైమండ్ షేప్లో అయితే ఉంటుంది. సైడ్ కటింగ్స్ ఇలా ఉంటాయి. సైజులు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 310 అండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ అండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. Pure పంచలోహంలో అయితే వస్తుంది. సింగిల్ పీస్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది ఒక డిజైను వైట్ కాంబినేషన్లో ఉంటుంది. Pure పంచలోహం అండి. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ పీస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.